చిల్లర ఎవరికి?
కమండలేసుకో, మనుషులే తిప్పుకోవాలి
అబ్బాయి చేతిలోనా?
వచ్చి
ఏడ పెట్టండి రెండు రూపాయలు చిల్లర?
ఆయన అడిగాడు, అక్కడంట పెట్టు.
దీనిలో స్వామి పెట్టారు
వాడుంటుంది కదా స్వామి.
అభిషేక
నెయ్యాభిషేక ప్రియనే, నెయ్యాభిషేక ప్రియనే, నెయ్యాభిషేక ప్రియనే, నెయ్యాభిషేక ప్రియనే, నెయ్యాభిషేక ప్రియనే, నెయ్యాభిషేక ప్రియనే. ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే.
ఓం శ్రీ స్వామియే నా ప్రభువే రక్షకనే.
శరణమయ్యప్ప, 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 శరణమయ్యప్ప.
శ్రీ స్వామియే, శ్రీ స్వామియే, స్వామి అప్ప శరణమప్ప, వస్తున్నాము నీ కొండకప్ప.
అయ్యప్ప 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 స్వామియే
స్వామియే అయ్యప్ప స్వామి శరణం,
అందరూ తీసుకోండి, అందరూ తీసుకోండి, అందరూ
అయ్యప్ప శరణం,
అయ్యప్ప శరణం,
తీసుకోండి.
శరణం.
స్వామి అప్ప శరణమప్ప.
అయ్యప్ప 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 స్వామి నువ్వేంటి
ఓం గురునాథ సద్గురునాథ విల్లాలి వీర వీరమణికంఠ
అమ్మమ్మ, నాయనమ్మ, తాత.
నాయనమ్మ తాత మేము వేయలే ఇంకా.
స్వామియే అయ్యప్ప స్వామి శరణం,
నాయనమ్మ తాత వేయండి. కూర్చోవా స్వామి, వేసి కూర్చో.
తాత ఎవరు?
ఇదిగో
అయ్యప్ప శరణం, స్వామి అప్ప
ఇంటి ఆడపిల్ల, ఇంటి ఆడపిల్ల, అమ్మమ్మ.
ఇక్కడ ఉంది అక్కడ.
శరణమప్ప.
రైట్.
మేనమామ మేనమామ మేనమామ
స్వామియే అయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి
మేనమామ నడేసి ఈ విడిగా తర్వాత అయ్యి మీరేసే తర్వాత స్వామి.
పట్టు.
అప్ప శరణమప్ప.
అయ్యప్ప పట్టుకో, పట్టుకో స్వామి.
ఓం గురునాథ సద్గురునాథ విల్లాలి వీర స్వామియే అయ్యప్ప స్వామి శరణం.
అయ్యప్ప అయ్యప్ప. నేతికాయ నేతికాయ ఇంకోటి వేయాలి గురుస్వామి గారు. నేతికాయ వేయాలి స్వామి. ఆ ఇరుముళ్ళు ఇంకో నేతికాయ వేయాలి.
ఎవరు వేస్తారు?
ఈ స్వామి వేస్తున్నాడు.
నువ్వు వేస్తావు. ఇక్కడ మొన్న వచ్చిందా కదా దీక్షలో ఉన్నావు కదా నువ్వు, ఉంటావా?
రూపాయి బిళ్ళ రూపాయి బిళ్ళ
చొక్కా చొక్కా నువ్వేమ్మా, నువ్వే భజన
కూర్చో, చొక్కా తీసేసి కూర్చో. ఇప్పై ఇప్పే స్వామి, ఏముంటే ఏంది, లేకపోతే ఏంది.
ఇందాక చెప్పలే మరి. ఇందులో పెట్టు, ఇందులో పెట్టు, ఇందులో పెట్టు, అయిపోయిందే పెట్టు.
నాకు తెలియదు ఇవిగా రమా
నువ్వు పెట్టు స్వామి.
అయ్యప్ప అయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే కోటి బ్రహ్మాండ నాయకనే నా ప్రభువే నా రక్షకనే.
శరణమయ్యప్ప, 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 శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే.
ఎవరు పట్టుకోకూడదంట, ఆగండి.
అందరూ ఇక్కడ కోరుతున్నామని చెప్పు.
స్వామి అప్ప
మనసు ఎందుకు ఇస్తున్నావు చెప్పండి.
అయ్యప్ప. ఎవరు పట్టుకోవద్దంట.
శరణమప్ప.
ఎందుకు ఇస్తున్నావు? మనసు నమస్కారం చేసుకో స్వామివారికి. వచ్చిందాక దీక్షలో ఉంటావా? కింద పడుకోవాలి, తల్లిలో స్నానం చేయాలి అది చెప్పారుగా, దానికి ఇష్టమైన నువ్వు.
స్వామియే.
అయ్యప్ప.
అయ్యప్ప స్వామి శరణ.
నెయ్యాభిషేక ప్రియనే, నెయ్యాభిషేక ప్రియనే, నెయ్యాభిషేక ప్రియనే, నెయ్యాభిషేక ప్రియనే, నెయ్యాభిషేక ప్రియనే, నెయ్యాభిషేక ప్రియనే. ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే.
నువ్వు చెప్పమ్మా స్వామి.
ఓం శ్రీ స్వామియే, శ్రీ స్వామియే, నా ప్రభువే, నా రక్షకనే, శ్రీ స్వామియే, శ్రీ స్వామియే, స్వామి అప్ప శరణామప్ప.
శరణమయ్యప్ప, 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 శరణమయ్యప్ప. అయ్యప్ప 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 అయ్యప్ప.
ఓం గురునాథ సద్గురునాథ విల్లాలి వీర వీరమణికంఠ స్వామియే అయ్యప్ప స్వామి శరణ, అయ్యప్ప శరణ, స్వామి అప్ప శరణమప్ప.
ఇంకేమనలే స్వామి, అసలు ఏమనలే స్వామి, ఊరికి పెట్టమాక. స్వామి ఇది స్వామి పెట్టించుకోండి స్వామి.
ఓం గురునాథ సద్గురునాథ
ఇంకా ఉంటే కొంచెం చేస్తాను.
అయ్యప్ప అయ్యప్ప.
విల్లాలి వీర వీరమణికంఠ స్వామియే అయ్యప్ప స్వామి శరణ, అయ్యప్ప శరణ, భగవాన్ శరణ, దేవ శరణ, స్వామి శరణ, అయ్యప్ప శరణ,
చెయ్యంట పైకి స్వామి. అయ్యప్ప అయ్యప్ప చెయ్య. స్వామియే అయ్యప్ప శరణం, స్వామి శరణం, భగవతి శరణం, దేవి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం,
జోల్లో కాయేసుకో, జోలు
స్వామి అప్ప
అయ్యప్ప
వేసుకో, జోల్లో.
శరణమప్ప.
అయ్యప్ప
ఇందాక లాగానే ఇందాక లాగానే చూడండి.
స్వామియే అయ్యప్ప స్వామి
అయ్యప్ప స్వామియే
ఆడపిల్ల మా పిల్ల
శరణం, అయ్యప్ప
అయ్యప్ప శరణం.
ఇంకెవరు ఎదిగారు
శరణం. ముడిపేది
కౌశిక్ స్వామి.
వచ్చి జోల్లో కాయేసుకున్నావుగా. ఒకటి రెండు మూడు నాలుగు ఐదుగా సరిపోయినాయి.
ఐదు కాయ ఐదు కాయలు సరిపోయినాయి స్వామి.
ముడిపేది
ఇప్పుడు ఎవరు స్వామి? ఆడపిల్ల కూడా వేయాలా?
ముడిపిచ్చావా?
అందరూ అయ్యారు, కాయ పట్టుకోండి అట్లా.
ముడిపిచ్చావా?
పట్టుకోమ్మ స్వామి,
మీరందరూ
ముడిపిచ్చావా స్వామి?
అమ్మాయి పట్టుకో
పట్టుకోండి స్వామి, పట్టుకో స్వామి, పట్టుకో.
పట్టుకో.
ముడిపే ముడుపు నీతో ఇచ్చారు స్వామి, దాంట్లో పెట్టారు మీ దాంట్లో ఫస్ట్.
ముడిపిచ్చావా?
అది
వేసారా?
నేకాయ నేకాయ వెళ్ళిపోయింది.
అందరు భిక్ష పెట్టారు, ఇప్పుడు పెట్టుకోండి భిక్ష.
నేకాయ
కాస్త పోసుకోండి,
పెట్టుకోండి స్వామి.
నేతికైతే
గుచ్చుకోకుండా ఉంటాయి.
నీటి నేను పెడతా
నేకాయ వెళ్ళిపోయింది.
పెట్టమ్మా.
నేతికైతే వెళ్ళిపోయింది.
స్వామి.
స్వామి కాసి మీకు
స్వామి
గుచ్చుకోకుండా ఉంటే కొబ్బరికాయలు తెలవదు పెట్టదు. భాగ్యం భవానికి మూడు రోజులు పోసా. ఇదిగో పోసమ్మా.
పోయింది.
భాగ్యం వారి మోసినా కూడా మెట్ల దాకా వేసుకొని వెళ్తా, మెట్ల చుట్టూ తిరిగి వస్తావు నువ్వు.
తీసుకో తీసుకో వెళ్ళి.
ఇప్పుడు రెండు కిలోమీటర్లు మొయ్యాలి.
అక్కడ అక్కడ స్వామి, స్వామి భీమి స్వామి కావాలనే.
పట్టు పట్టమ్మా, పెద్దనా పెట్టండి.
నాయనమ్మ రా స్వామి శరణం అయ్యప్ప.
అందరూ ఇచ్చారా?
అది పెట్టండి స్వామి, నాకు కడుకొస్తుంది.
ఆ భిక్ష ఆమెకి ఇస్తే పెడతారు కదా.
అయ్యి వీళ్ళు వేసేవాళ్ళు స్వామి, నాయనమ్మ తాత అమ్మ నాన్న అట్ట విడిగా వేసేవాళ్ళని చెబుతున్నాను.
ఇచ్చారు స్వామి.
పోసి పోసి పోసావా?
వేసావా?
ఆ మంది
పోసారు, పోసి పోసింది ఇందాక పోసావు కానీ నాకే ఇచ్చావు కదా స్వామి.
స్వామియే, ఓం శ్రీ స్వామియే, నా ప్రభువే, నా రక్షణే, ఓం శ్రీ స్వామియే, శ్రీ స్వామియే, స్వామి అప్ప శరణమప్ప, అప్ప అప్ప వస్తున్నాము
శరణమయ్యప్ప శరణమయ్యప్ప. నాకు ఇచ్చింది దాంట్లో వేసా. శరణమయ్యప్ప శరణమయ్యప్ప. అయ్యప్ప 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 అయ్యప్ప
ఇది నాలుగు కాయలు చేశారా?
కొండకప్ప రాళ్ళల్లోన
అయ్యప్ప. నాలుగు కాయలు వేసాం కదా స్వామి.
వేశారా?
వేసాం.
రాళ్ళల్లోన రాళ్ళల్లోన.
నీకు ఇచ్చింది వేసాను స్వామి, ఆడపిల్ల స్వామి. నువ్వు వేసావా కాయ ఇందాకడ?
వేశారుగా.
అయ్యప్ప స్వామియే అయ్యప్ప శరణం స్వామి శరణం భగవతి శరణం భగవతియే దేవియే శక్తియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యప్ప
అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం భగవానే దేవనే శక్తినే స్వామియే అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి అప్ప స్వామియే అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం వస్తున్నామా మణికండకప్ప
అయ్యప్ప స్వామియే అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యప్ప అయ్యప్ప
కౌండిన్య
కాళ్ళల్లానా
అయ్యప్ప
గోత్రోద్భవస్య బాబాయ్ నామధేయస్య
కొండల్లానా
అయ్యప్ప
రమాదేవి నామధేయస్య
స్వామియే అయ్యప్ప
అయ్యప్ప స్వామియే
హరికృష్ణ సకుటుంబానాం.
స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి అప్ప శరణమప్ప అప్ప అప్ప కాపాడప్ప కరుణించప్ప.
అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యప్ప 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 శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. దాని ఉందా?
స్వామి నువ్వు జరుగు, మీరు జరగండి.
నువ్వు నువ్వు పైకి లేవు.
స్వామి స్వామి లేకపోవచ్చా?
సరే.
అట్లా స్వామి నువ్వు కొబ్బరికాయ వెళ్ళి కూర్చో మరి.
ఆ స్వామిని కూడా దగ్గరికి వస్తే
చిల్లర ఇచ్చి నువ్వు వెళ్ళి కూర్చో. అత్త స్వామి ఏటి కొబ్బరికాయ స్వామి ఏటి కొబ్బరికాయ అత్త స్వామి వేయాలి.
ఈసారి నేతికాయ
అటు కూర్చో స్వామి నువ్వు.
నీళ్ళు తీయలేదా?
అమ్మాయి స్వామి నువ్వు తెచ్చి కూర్చో.
మూడే.
కూర్చోండి స్వామి, కూర్చోండి.
అమ్మ వేస్తుంది నేతికాయ, నేను ఒక నేతికాయ వేస్తాను, రెండు నేతికాయలు.
కూర్చోండి నువ్వు పెడతావాడే.
మీ అమ్మ స్వామి
స్వామి నువ్వు పక్కనే ఉండు.
సామాన్ నేతికాయ వేస్తుంది, నేను ఒక నేతికాయ.
కాయలు తెస్తున్నారుగా మీరు.
రెండు కాయలా?
కొంచెం జరుగు స్వామి, నువ్వు జరుగు.
రెండు కాయలు తీయాలి స్వామి అట్టయితే.
ఇచ్చా ఇచ్చా.
స్వామి కూర్చుంటాడు.
ఒక కాయ తీసి
సరిపోయినాయి కదా స్వామి, రెండు కాయలు ఉన్నాయి.
సరిపోని తెచ్చా స్వామి, నేతికాయలు అయ్యి ఇదిగానే తెచ్చా.
చిల్లర తెచ్చుకున్నావా?
ఇగో
ముడుపులు కట్టుకున్నావా? పెట్టుకోమ్మా సరిచిన.
ముడుపు తీస్వామి.
ఇదిగో నెంబర్లు వేసుకోండి.
ఈ సంవత్సరం జరగమంటారు.
పెన్ను ఏదో తెస్తాను, పెన్ను తెచ్చి నెంబర్ ఒకటి రెండు మూడు ఇట్లా వేసుకుని నెంబర్లు. ఈ దుప్పట్లు మారు దుప్పట్లు
నా దగ్గర చిల్లర నాకు ఎవరికి ఇచ్చా.
నాకే నాకే ఇచ్చావు.
అబ్బాయికి రెండు, చక్కెరకి రెండు చిల్లర నాకు ఇచ్చాడు అబ్బాయి స్వామి.
అబ్బాసుల దగ్గర రెండు ఉన్నాయా కార్కులు? గోడాలు తీసేయి. ఇప్పుడు ఇచ్చిందే నేను.
స్వామి బావ స్వామికి పెట్టవా? వెళ్తున్నావు
పోతనామాలు చెప్పుకోండి స్వామి,
పట్టుకుంటాడు కదా.
పోతనామాలు చెప్పుకోండి అమ్మా. ఈ తారీఖు ఎవరు?
చెప్పుకుంటా.
నువ్వెవరమ్మా? పైకి బాగా ఇట్రా
నువ్వు మర్చిపోయాడని
నువ్వు
మరి అదే మరి
స్వామి స్వామి అంటే కూర్చొని అమ్మ స్వామిని
పట్టుకోమ్మా
పట్టుకోమ్మా చాలు, పట్టుకో
పట్టుకోండి స్వాములు వచ్చి.
స్వామి. నెయ్యాభిషేక ప్రియనే
స్వామి.
శరణమయ్యప్ప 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 అమ్మాయి స్వామి శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప.
నెయ్యాభిషేక ప్రియనే నెయ్యాభిషేక ప్రియనే నెయ్యాభిషేక ప్రియనే నెయ్యాభిషేక ప్రియనే నెయ్యాభిషేక ప్రియనే నెయ్యాభిషేక ప్రియనే. అభిషేక ప్రియనే.
శరణమయ్యప్ప.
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 శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప.
శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప.
శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప.
స్వామి అప్ప.
అయ్యప్ప.
శరణమప్ప.
అయ్యప్ప.
అప్ప అప్ప.
అయ్యప్ప.
స్వామియే.
అయ్యప్ప.
అయ్యప్ప.
స్వామియే.
స్వామి శరణం.
అయ్యప్ప శరణం.
అయ్యప్ప శరణం.
స్వామి శరణం.
స్వామి అప్ప.
అయ్యప్ప.
అప్ప అప్ప.
అయ్యప్ప.
కాపాడప్ప.
అయ్యప్ప.
కరుణించప్ప.
అయ్యప్ప.
ఎవరో లేరు.
ఫ్యామిలీ అంట, ఫ్యామిలీ వరకేనంట.
స్వామియే.
అయ్యప్ప.
అయ్యప్ప.
స్వామియే.
స్వామి శరణం.
అయ్యప్ప శరణం మన వరకేనంట.
అయ్యప్ప శరణం.
డబ్బులు సాంగ్ ఇచ్చే చిల్లర అయ్యప్ప.
స్వామి అప్ప. శరణమప్ప.
అయ్యప్ప.
రాళ్ళల్లోన.
అయ్యప్ప.